హాయ్ అండి అందరికీ, welcome back to Godari Palle Ruchulu and vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మన తమ్నైలో చూసేసే ఉంటారు కదా ఆల్రెడీ బొంతకోడి మాంసం కూర చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి తెలుసో తప్పకుండా కామెంట్ చేయండి. కొంతమంది అయితే పెద్ద బ్రాయిలర్ అని అంటారు, మేమైతే ఇక్కడ బొంత మాంసం అని అంటాము. చాలా గట్టిగా మేక మాంసం లాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ఎలా చేసుకోవాలో చూసేసేయండి. ఇక్కడ నేను ఇదే బొంత మాంసం అనమాట. నేను కడిగి ఆల్రెడీ శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను దీన్ని. ఇప్పుడు ఇది పక్కకు పెట్టుకోవచ్చు. మనం మసాలా ప్రిపేరింగ్లోకి వెళ్దామండి. ఇప్పుడు మనము మిక్సీ జార్ తీసుకుని అల్లం, వెల్లుల్లి ఇక్కడ చూస్తున్నారు కదా, లవంగాలు, అలాగే స్టార్ అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క వేసేయండి. తర్వాత మిరియాలు, ఇలాచి, అలాగే జాపత్రి, ధనియాలు, గసగసాలు, జీలకర్ర ఇవి కూడా వేసేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మూత పెట్టేసి ఇక్కడ చూపిస్తున్నాం కదండి, ఈ విధంగా మెత్తగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న దాన్ని కూడా పక్కకు పెట్టేసేసి ఇప్పుడు మనం వంటలోకి వెళ్దాం రండి, కూరలోకి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకోవాలండి. అది హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకుని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి వేయించాలి. ఉల్లిపాయల్లో ఒక్క స్పూను సాల్ట్ వేసి వేయించారంటే చక్కగా వేగిపోద్ది. అయితే సాల్ట్ వేసి ఒక్కసారి కలిపేసి అలా వదిలేసేయండి, కలపకుండా అదే మగ్గిపోద్ది. అలాగే చెయ్యాలి, చేస్తేనే కర్రీ అనేది బాగుంటుంది. మనం కంగారు కంగారుగా చేసేస్తే దానికన్నా నిదానంగా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసిన కర్రీ చాలా బాగుంటుంది. మీకు ఎప్పుడైనా సమయం కుదిరినప్పుడు అలా చేసి చూడండి. ఇక్కడ చూడండి చాలా వరకు ఉడికిపోయింది కదా, మొత్తం వేగిపోయింది ఆనియన్. పావు టీ స్పూన్ పసుపు వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. వేయించిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పెట్టి పెట్టుకున్నాం కదండి ఈ మసాలా పేస్ట్, ఇది కూడా వేసి మొత్తం అంతా కలిపే విధంగా కలిపేయండి. పచ్చివాసన పోవాలి, అప్పటి వరకు వేగాలి. మంట మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ విధంగా వేగిన తర్వాత మనం శుభ్రం చేసుకున్న చికెన్ తీసుకొచ్చి ఇందులో వేసేసుకోవాలి. మొత్తం అంతా వేసేసిన తర్వాత అడుగు భాగం నుంచి ఈ విధంగా చూస్తున్నారు కదా, అడుగు భాగం నుంచి కలపాలి. అయితే ఫస్ట్ టైం ఈలోగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరి కొంతమందికి వెళ్తుందండి, అందుకని చెప్తూ ఉన్నాను, దయచేసి లైక్ చేయండి. ఇక్కడ ఒక స్పూను సాల్ట్ కూడా యాడ్ చేయాలండి. సాల్ట్ కూడా యాడ్ చేసి మరలా మొత్తం అంతా కూడా కలిపేసేయండి. కలిపేసిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేటు మూత పెట్టేసి ఒక ప పది పదిహేను నిమిషాలు ఉడకనివ్వండి. ఇక్కడ చూడండి, ఉడికిన తర్వాత మీకు తీసి చూపిస్తున్నాను. చికెన్లో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయ్యింది. మరి ఎక్కువసేపు వీడియో చేయాలంటే లెంత్ ఎక్కువ అవుద్ది కదండి, అందుకనే ఇక్కడ చూసారు కదా, ఆ పది నిమిషాల తర్వాతే మీకు చూపించాను. ఇక్కడ చూసారు కదా, వాటర్ అంతా వచ్చిన తర్వాత మొత్తం కలిపేసి ఇప్పుడు కారము మీరు తినే కారాన్ని బట్టి కారం యాడ్ చేయండి. ఇక్కడ చికెన్ మసాలా పౌడర్ అండి, అది కూడా వేసేసి ఇక్కడ చూడండి మొత్తం అంతా అడుగు భాగం నుంచి చికెన్గా ఇదంతా కూడా పట్టాలి. పట్టే విధంగా ఇక్కడ చూడండి మొత్తం అంతా కూడా కలిపేసేయాలి.
చూడండి, మంట మాత్రము మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలి. ఎందుకు పదే పదే చెప్తున్నానంటే అలా చేసిన కర్రీ చాలా వరకు బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు చూసారా, చాలా వరకు ఉడికిపోయి ఆ వాటర్ కూడా రిలీజ్ అయింది కదా. ఇంకా చికెన్ నుంచి కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేయండి. దీనికి వాటర్ అయితే కాస్త ఎక్కువగానే పడద్దండి, మాంసం గట్టిగా ఉంటుంది కాబట్టి ఉడకాలి కదా. అందుకు ఇప్పుడు వాటర్ అనేది యాడ్ చేసుకుని మనము ఒక ఇరవై నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించాలి. ఇక్కడ ఇరవై నిమిషాలు అయిపోయిన తర్వాత మీకు నేను చూపిస్తూ ఉన్నాను చూడండి. మూత తీసి చాలా వరకు ఆయిల్ పైకి తేలి ఉడికింది కదా. కానీ ఇంకా అప్పుడే కాదు, ఇప్పుడు అడుగు భాగం నుంచి చక్కగా ఒకసారి కలిపేసేయండి. చూడండి, ఈ విధంగా కలుపుతూ ఉడికించాలి. ఇక్కడ గరం మసాలా పౌడర్ నేను యాడ్ చేస్తున్నాను. గరం మసాలా అలాగే కరివేపాకు కూడా. కరివేపాకు చాలామందికి అంటే అందరికీ ఇష్టం ఉండదు కదా, ఈ ఫ్లేవర్ నచ్చిన వాళ్ళు కరివేపాకు వేసుకోండి. చూడండి, ఈ విధంగా వేసేసి మొత్తం అడుగు భాగం నుంచి మరలా కలిపేయాలి. ఇలా కలుపుకుంటేనే ఈసారి దగ్గర పడేంత వరకు కూడా మనం ఉడికించాలండి. గ్రేవీ చిక్కగా రావాలి. ఇక్కడ చూడండి, చాలా వరకు చిక్కగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇగో ఇలా వచ్చిన తర్వాత మనం స్టవ్ కట్టేసుకుని చల్లారాక మనం సర్వ్ చేసుకోవటమే. ఇక్కడ బగారా అన్నం చేస్తానండి, అదే పులావ్ అంటాం కదా, అది చేస్తాను. చాలా బాగుంది కర్రీ. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you.